ఏం చెప్పాలి? హాయ్ అండి, welcome to my channel. ఇదిగోండి, మామిడికాయ అయితే పచ్చడికి తీసుకున్నాము. ఇదిగో శుభ్రంగా కడిగి కట్ చేసి ఆరబెట్టి ఇప్పుడు కలపటానికి ప్రాసెస్లోకి వెళ్తున్నాము. ఇదిగో చూడండి, ముక్కలు ఇలా ఆరబెట్టాం. ఇప్పుడు 4 గంటలు అయింది ఆరబెట్టి. ఇలా లోనున్న ఈ పొట్టు ఇదంతా తీసేసి దగ్గర పెట్టుకున్నాం. ఇప్పుడు పచ్చడి కలపాలి. ఎలా కలపాలో చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఈ డబ్బాతో నేను 4 డబ్బాలు ముక్కలు తీసుకుంటున్నా. ఆ 4 డబ్బాలకి ఒక డబ్బా కారం, ఒక డబ్బా ఉప్పు, ఒక డబ్బా ఆవు పిండి. ఇలా మనం ముక్కల్ని కలుపుకుందాం. ఈ డబ్బా తీసుకున్నా నేను. నాలుగు డబ్బా ముక్కలకి, 4 డబ్బా ముక్కలకి కారము, ఉప్పు, తర్వాత వచ్చేమో ఆవు పిండి కొలతలు. అవన్నీ మనం ఇప్పుడు కలుపుకుందాం. ఏమేమి కలుపుకుందామో చూద్దాం. అలాగే వెల్లుల్లిపాయలు, వెల్లుల్లి, తర్వాత వచ్చి ఉప్పుని, గళ్ళుప్పుని ఒక 2 గంటలు ఆరబెట్టి పొడి చేసాము. ఈ డబ్బాతో ఓ డబ్బా ఉప్పు వేసేటప్పుడు చూపిస్తాను. నూనె చూపించు.
రివర్స్లో ఉంది.
కొలతలకి ఒక డబ్బా ఆయిల్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ ఈ గిన్నెలో వేసేసుకుని మనం ముక్కలు దాంట్లో వేసుకుందాం. 4 డబ్బాలు, ఈ డబ్బాతో 4 డబ్బాలు ఇదిగోండి ఈ ఆయిల్లో వేసేస్తున్నాను. ఈ 4 డబ్బాలు. ఇలా కలుపుకొని మనం ఈ ముక్కల్ని పక్కన పెట్టుకుందాం. తర్వాత ఈ కారం, సాల్ట్ అవన్నీ తర్వాత కలుపుకుందాం. ఇప్పుడు ప్రస్తుతానికి నూనె పట్టిస్తున్నాం ముక్కలకి. ఎందుకంటే ఈ ముక్కల్లోకి సాల్ట్ ఎక్కువగా వెళ్ళకోకుండా ఈ ఆయిల్తో ముందులో కలుపుతున్నాం.
ముక్క మెత్తపడకుండా ఉంటుంది.
అది వచ్చి ముక్క కూడా మెత్తగా అవ్వకోకుండా గట్టిగా ఉంటుంది. మన పచ్చడి గట్టిగా ఉంటుంది, మెత్తగా అవ్వదు, ముక్క మెత్తగా అవ్వదు. ఇలా బాగా కలుపుకోవాలి. ఆయిల్ ఒక డబ్బా ఆయిల్ వేసాను నేను. ఇలా కలిపాం కదా, ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం.
వచ్చింది అయితే.
అంటే
ఇదైతే సాల్ట్ అండి. దీని నిండా వేయ అవసరం లేదు. మనకు కావాలి అనుకున్నప్పుడు, అదే సరిపోకపోతే మూడో రోజున పచ్చడి కలుపుకుంటాం కదా, అప్పుడు మళ్ళీ మనం కలుపుకుందాం. ఇదిగోండి, ఇది వచ్చి ఆవపిండి. ఇది అంటే మనం ఫుల్గా వేసుకోవసరం లేదు, బాగా వేడి చేస్తుంది అనుకునే వాళ్ళు మాత్రం ఇదిగో ఇలా వేసుకోవచ్చు. ఇలా అయితే నేను వేస్తున్నాను ఈ డబ్బాకి ఇలా. ఇది మెంతిపిండి. ఇది వచ్చి నేను 2 స్పూన్లు వేస్తున్నాను. ఈ వెల్లుల్లిపాయలన్నీ చూడండి ఇలా వేస్తున్నాను నేను. వెల్లుల్లిపాయలు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచిది. అయితే వేసాను. ఇవన్నీ ఒకసారి ఇలా మనం బాగా కలుపుకుందాం.
కట్ చేయలేదా మరి?
ఇదిగోండి, నేనైతే 3 మ్యాంగో కారం వాడుతున్నాను. ఎప్పుడు మాకు ఇదే అలవాటు కాబట్టి ఇదే వాడుతున్నాను నేను. దీంట్లో ఈ ముక్కల్లో పసుపు ఆయిల్ వేసి కలిపామండి. ఇప్పుడు మనం ఈ కలుపుకున్న మిశ్రమాన్ని దీంట్లో కలిపేసుకుందాం. ఇప్పుడు కారం అవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ దీంట్లో కలుపుకుందాం. ఇదిగోండి, ఇలా ముక్కలు బాగా కలిపిన తర్వాత మనం ఇప్పుడు ఏం చేద్దామంటే మనం స్టోర్ చేసుకునే డబ్బాలోకి ఎత్తేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ సరిపోలేదని మనకి, కానీ రేపు 2 రోజుల తర్వాత ఆయిల్ బయటకు వచ్చింది. ఒకవేళ రాలేదు అనుకోండి, మనం ఆయిల్ మళ్ళీ కలుపుకుందాం. చెప్పాను కదండి. ఇదిగోండి, ఈ డబ్బాతో ఒక డబ్బా ఉప్పు, ఒక డబ్బా కారం, కొద్ది తక్కువగా మెంతిపిండి, 6 తక్కువగా ఆవు పిండి, 2 స్పూన్లు మెంతిపిండి, వెల్లుల్లిపాయలు కూడా సుమారుగా అంటే డబ్బాకి తక్కువగానే వేసాను. అలాగే మనం ఇప్పుడు ఇదంతా ఓ డబ్బా ఆయిల్ వేసాను.
2 స్పూన్లు పసుపు.
2 స్పూన్లు పసుపుతో నేను ఆయిల్లో ముక్కలన్నీ కలిపి పక్కన పెట్టాను. ఇది మనం ఇప్పుడు దీన్ని డబ్బాలోకి పెట్టేసుకుందాం.
చాలా ఇంకేనా?
ఇలా మనం డబ్బాలో పెట్టేసుకొని మూడో రోజున మళ్ళీ చూద్దాం. చూసి అప్పుడు మళ్ళీ ఏం తక్కువైనా కలుపుకుందాం. చెప్పాను కదండి, ఒక డబ్బా ఆయిలు, ఒక డబ్బా కారం, ఒక డబ్బా ఆవుపిండి, ఒక డబ్బా వచ్చి సాల్ట్, సాల్ట్ అంటే గళ్ళుప్పు, 2 స్పూన్లు మెంతిపిండి, 2 స్పూన్లు పసుపు వేసి నేను కలిపాను. ఇదిగోండి ఈ డబ్బాతో తీసుకున్నా నేను. కానీ మీరు ఏ గిన్నెతోనైనా కొలిసినప్పుడు 4 డబ్బాలకి ఒకటి కొలతల లెక్కను చెప్తున్నాను నేను. నేనైతే ఈ డబ్బా తీసుకున్నా. మీ ఏ గిన్నె తీసుకున్నా 4 గిన్నెలకి ముక్కలకి ఇలా ఒక గిన్నె కారం, ఒక గిన్నె ఉప్పు, ఒక గిన్నె వచ్చేమో ఆయిలు, ఒక గిన్నె వచ్చి అంటే కొద్దిగా తక్కువగా ఆవు పిండి. ఇంకంతేనండి. ఇలా మనం మామిడికాయ పచ్చడి పట్టుకుంటాం. పెట్టేసి మనం మూడో రోజుని మళ్ళా చూద్దాం. ఇదిగోండి పచ్చడి కలపటానికి అప్పుడైనా కలిపేటప్పుడైనా ఇప్పుడైనా చూసారుగా బేషన్ చూడండి, శుభ్రంగా కడిగి ఎండలో ఆరబెట్టి ఇవన్నీ మనం కూడా స్నానం చేసి నీట్గా కలుపుకోవాలి. అయితే ఇదిగోండి తుడవాలి వైట్ గుడ్డతో, ఇలాంటి క్లాత్తో శుభ్రంగా తుడుచుకోవాలి. అయిన తర్వాత ఒకవేళ మనకేమన్నా డౌట్ ఉంది, ఇదంతా తడిగా ఉంది అనుకున్నప్పుడు స్టవ్ మీద వేడి చేసి కొద్దిగా అంటే మన క్లారిటీ కోసం డౌట్ లేకుండా వేడి చేసుకొని ఇలా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఓకేనండి. నీట్గా ఉంటే మాత్రం మర్చిపోవద్దు, ఎక్కడ మనం తడి లేకుండా చూసుకోవాలి. అప్పుడే పచ్చడి నిల్వ ఉంటుంది. సంవత్సరం కాదు 2 సంవత్సరాలైనా పచ్చడి నిల్వ ఉంటుంది. ఇక పచ్చడి చూపిద్దాం. ఇలా చూశారు కదండి, మొన్న కలిపి ఈ టప్పర్వేర్ దాంట్లో పెట్టాను. ఇదిగోండి ఇప్పుడు ఓపెన్ చేశాను. అలాగే ఇప్పుడు మనం కలుపుకుందాం. ఉప్పు, కారం, ఆయిలు సరిపోయిందో లేదో చూద్దాం. ఓకేనా? ఎంత బాగా కలర్గా ఉందో చూసారా?
చూస్తుంటేనే నోరూరిపోతుందండి, స్మెల్ చాలా బాగుంది.
ఆహా, పచ్చడి చూసారండి ఎంత బాగుందో. మీకు నోరూరితే కామెంట్ చేయండి. మాకైతే ఇక్కడ వాటర్ వచ్చేస్తుంది మౌత్లో. పచ్చడిలో ఏంటో అద్భుతం కదండి, చూడంగానే నోరూరిపోతుంది.
పట్టామండి, ఎందుకంటే నాకు బాగాలేదు ఇవన్నీ చేయటానికి. కాబట్టి కొంచెం ఒక 4 డబ్బాలు, అంటే ఒక మానికైతే ఉంటుందేమో, ఇదివరకు మానిక లెక్క అంటారు, అలాగే కొంచెమే పట్టాము. ఇప్పుడు దాన్ని కలిపేది మా అమ్మాయి, మా రెండో అమ్మాయి. నాకైతే బాగాలేదు టైఫాయిడ్ కాబట్టి తను కలుపుతుంది. ఇప్పుడు మనం ఆయిల్ కొద్దిగా పడుతుంది, కారం అంతా సరిపోతుంది. ఆయిల్ అయితే కొంచెం వేసి కలుపుకుందాం. ఇది మాత్రం మా అమ్మాయి అండి, రెండో అమ్మాయి. అదిగోండి ఆయిల్.
హాయ్ అండి, మా అమ్మగారు చెప్తుంటే నేను కలుపుతున్నాను. చూడండి ఎలా ఉందో చూడండి.
టేస్ట్ చేసినాక మళ్ళీ చెప్తాము అని చెప్పు.
టేస్ట్ చేశాక మళ్ళీ ఒకసారి చెప్తామండి ఎలా ఉందో. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి లేదో చూసి చెప్తాం.
పచ్చడి కోసం అందరూ వెయిట్ చేస్తున్నారండి, పచ్చడి ముద్దల కోసం.
ఆయిల్ సరిపోలేదని ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నామండి.
ఇంకా పోసి పర్వాలేదు,
పచ్చళ్ళలో నిల్వ ఉండడానికి ఉప్పు నూనె ఇవి కరెక్ట్గా ఉంటేనే పచ్చడి నిల్వ ఉంటుందండి.
ప్లేట్లో పెట్టుకొని.
అమ్మ రైస్ తీసుకురమ్మని చెప్తున్నారు.
పచ్చడి అయితే ఆయిల్, ఉప్పు, కారం అంతా పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు ఈ డబ్బాలోకి తీసేసుకుంటున్నాము. చూడండి ఎంత బాగుందో. ఓకేనా? మీరు కూడా ఇలా కలుపుకొని టేస్ట్ చేయండి. ఓకే, బాయ్ అండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.
చూసారా అండి, లాస్ట్లో ఇలా వేడి వేడి అన్నం మామిడికాయ పచ్చడి అందరూ అమ్మమ్మ, నేను, తాతయ్య, బాబాయ్, చిన్నమ్మ, చెల్లి అందరూ ఇలా ముద్దలు పెట్టుకున్నాం. ఈ వీడియో సూపర్.
వావ్,
టేస్ట్ చేసి చెప్తాం.
బాగుందండి.
టేస్ట్ సూపర్ అండి.
కామెంట్ చేయండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
Okay, bye.
Please అండి. Thank you. Take care.